ఈరోజు డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తనం ఏ విధంగా విత్తాలో నేర్చుకుందాం. ముందుగా విత్తనం వేసే ముందు ఆఖరి జమ్ము సందర్భంలో డిఏపి 50 కిలోలు మరియు పొటాషియం 25 కిలోలు కలిపి ఎకరాకు చల్లాలి. తర్వాత డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తడానికి 12 గ్రాముల కార్బన్ డైజన్ 12 లీటర్ల నీటిలో ఎకరాకు 12 కిలోల వడ్లను 24 గంటలు నానబెట్టి 24 గంటలు మండపోసిన తర్వాత వడ్లు ముక్కు పలిగిన మొలకెత్తే దశలో తీసి డ్రమ్ సీడర్లో పోయాలి. జమ్మికుంటకు చెందిన ఆకుల రాజేందర్ గారి వ్యవసాయ క్షేత్రంలో కేవీకే శాస్త్రవేత్తలు విజయ్ మరియు మల్లేష్ యొక్క సూచనల మేరకు ఏఈఓ లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తనాన్ని మనం చూడడం జరుగుతుంది. డ్రమ్ సీడర్ ద్వారా వరిని విత్తడానికి ఇద్దరు వ్యక్తులుంటే సరిపోతుంది. మామూలుగా ఎకరాకు నాటు వేయడానికి 10 నుండి 12 మంది వ్యక్తులు కూలీలు అవసరమవుతున్న క్రమంలో కేవలం ఇద్దరు ద్వారా ఖర్చులు తగ్గించుకొని డ్రమ్ సీడర్ ద్వారా వరిని విత్తవచ్చును. పంట దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. ప్రధాన పొలంలో నాటు వేసిన పంట కంటే 20 రోజుల ముందుగా కోతకు వస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వార్తలు పొందడానికి మరియు శాస్త్రవేత్తల సలహాలు సూచనలు పొందడానికి ఇప్పుడే కిసాన్ మిత్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నాటు వేసిన పొలంతో పోల్చుకున్నట్లయితే డ్రమ్ సీడర్ ద్వారా వేసినటువంటి వరి పండేటువంటి దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. మరియు ఖర్చుతో చూసుకున్నట్లయితే నాటు వేసిన దానికంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందడానికి డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తనానికి రైతులకు అనుకూలంగా ఉంటుందని కేవీకే శాస్త్రవేత్తలు విజయ్ మరియు మల్లేషులు తెలియజేశారు. ఇలాంటి విత్తనాన్ని చల్లడానికి కావలసినటువంటి ఇతర వివరాలకు తమ దగ్గరలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రంలో సంప్రదించినట్లయితే శాస్త్రవేత్తలు పూర్తి సమాచారాన్ని అందిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ డ్రమ్ సీడర్ అనేటువంటిది కేవీకే జమ్మికుంట ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఇలాంటి వరి విత్తనాన్ని చేయడానికి కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న శాస్త్రవేత్తల్ని కలిసినట్లయితే పూర్తి సమాచారాన్ని అందించడం జరుగుతుంది.